Hi friends, good afternoon everyone. నేను మీ ఆంధ్రపల్లి జయన్ మాట్లాడుతున్నా. ఈరోజు డాబా స్టైల్లో మనం కర్రీ చేసుకుంటున్నాం, పన్నీర్ కర్రీ. ఫస్ట్ కడాయి తీసుకుని ఆయిల్ వేసుకున్నామండి. హీట్ ఎక్కిన తర్వాత మనం ఆనియన్ పేస్ట్ వేసుకుంటున్నాం. ఆనియన్ పేస్ట్ ఎప్పుడు కూడా మనం పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలి. మనకి ఇది వేగుతున్నప్పుడు మనకి కొంచెం కలర్ చేంజ్ అయినట్టు తెలుస్తుంది. అప్పుడు పచ్చివాసన అనేది మనకి స్మెల్ పోతుంది. ఇప్పుడు మనం దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాం 2 స్పూన్స్. ఈ రెండు కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు కలర్ చేంజ్ అయ్యాయి కదా, కొంచెం పచ్చివాసన పోయింది. దీంట్లోనే మనం పచ్చిమిరపకాయలు కట్ చేసి వేసుకున్నాం. ఇప్పుడు మనం టమాటో ప్యూరీని వేసుకుంటున్నాం, కర్రీకి సరిపడా అంత. ఇప్పుడు దీనిలో మనం సరిపడంత సాల్ట్ వేసుకుందాం. కొంచెం పసుపు, కొంచెం కారం, 1 స్పూన్ వేసుకున్నాను నేను. వెజ్ కర్రీ కదా, వెజ్లో మనం ఎక్కువ కారం వేసుకోకూడదు. ఇప్పుడు దీన్ని మనం మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ బాగా బాయిల్ చేసుకుందాం. 5 మినిట్స్ అయిపోయిందండి, చూద్దాం. అది బాగా ఫ్రై అవుతున్నట్టు కనిపిస్తుంది కదా. దీనిలో కొంచెం మసాలా వేసుకుంటున్నాను, హోల్ గరం మసాలా నేను ప్రిపేర్ చేసింది. మళ్ళీ ఒక 5 మినిట్స్ మనం పెట్టుకుందాం. 5 మినిట్స్ అయిపోయింది. మనకి అది కొంచెం ఆయిల్ తేలినట్టు ఉంటే కొంచెం మనకి ఫ్రై అయినట్టు తెలుస్తుంది మసాలా. కలర్ కూడా చేంజ్ అయింది కదా. ఇప్పుడు దీనిలో మనం వెజిటేబుల్స్ తీసుకుంటున్నాం. దీంట్లో వెజిటేబుల్స్ ఏంటంటే క్యాప్సికమ్, క్యారెట్ అండ్ మటర్ తీసుకుంటున్నాం. ఈ మూడు వేసి ఈ మిశ్రమాన్ని అంతా కూడా బాగా కలుపుకుంటున్నాం.
మళ్ళీ దీనికి మూత పెట్టుకుందాం. ఒక 5 మినిట్స్ అయిన తర్వాత మళ్ళీ చూసుకుందాం. గ్రేవీ బాయిల్ అవుతుంది కదండి, కర్రీ బాయిల్ అవుతుంది కదా, దీంట్లో నేను జీడిపప్పు పేస్ట్ వేసుకుంటున్నా. దీనివల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. జీడిపప్పు పేస్ట్ వేస్తేనే మనకి డాబా స్టైల్లో టేస్ట్ అనేది వస్తుంది. అవి ముందు రోజు నైట్ నానబెట్టుకొని వాటర్లో అవి వాటిని ఏంటంటే మనం మార్నింగ్ పేస్ట్ చేసుకుంటే వాటర్ వేసుకొని ఈ విధంగా కర్రీలో యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. కొంచెం ఉప్పు వేసుకుంటున్నాం. టేస్ట్కి సరిపడేంత చెక్ చేసుకొని మనం వేసుకోవాలి. ఆయిల్, సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు దీనిలో మనం పన్నీర్ ముక్కలు యాడ్ చేసుకుందాం. పన్నీర్ కొంతమంది ఫ్రై చేసి వేసుకుంటారండి, కాకపోతే ఇలా వేసుకోవడం వల్ల కొంచెం సాఫ్ట్గా ఉంటాయి మనం తినటానికి, లేదంటే కొంచెం గట్టిగా అవుతాయి. అందుకే ఇలా పచ్చి వేసుకుంటే బాగుంటుంది పన్నీర్ ముక్కలు. పన్నీర్ ముక్కలు వేసుకొని మనం బాగా మిక్స్ చేసుకుంటున్నాం. దీంట్లో కొంచెం కొత్తిమీర వేసుకుందాం. కొత్తిమీర అనేది ఇలా వేసుకోవడం వల్ల ఏంటంటే మొత్తం దాని యొక్క ఫ్లేవర్స్ అనేవి కర్రీలో తెలుస్తాయి. ఒక 2 మినిట్స్ మూత పెట్టుకుందాం. దీంట్లో ఫ్రైడ్ ఆనియన్స్ వేస్తున్నానండి. కర్రీ మనకి దగ్గర పడుతుంది. ఒక 2 మినిట్స్ మళ్ళీ మూత పెట్టుకుందాం. 2 మినిట్స్ అయిపోయింది. మన కర్రీ కూడా అయిపోతున్నట్టు తెలుస్తుంది. మనం కూర మీద ఆయిల్ అనేది కనిపిస్తుంది కదా, ఈ విధంగా అయితే మనకి కర్రీ రెడీ అయినట్టు. నా ఛానల్ ఈ కర్రీ ఎవరికైతే నచ్చినట్టయితే వాళ్ళు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ విధంగా మీరు ట్రై చేయండి. రెసిపీ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. ప్లీజ్ అబ్బా, అందరూ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? లాస్ట్లో హాట్ బాక్స్లో తీసుకొని కొత్తిమీరతో గార్నిష్ చేసుకున్నాం. Thank you for watching.